Welcome to our channel friends. A P S R T C ఉద్యోగులు ప్రభుత్వంలో విలీనమై పీటీడీ ఉద్యోగులుగా మారిన తర్వాత ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా A A S ఇంక్రిమెంట్లు అంటే ఆటోమేటిక్ అడ్వాన్స్మెంట్ స్కీమ్ స్కీమ్ కింద ఆరు, పన్నెండు, పద్దెనిమిది, ఇరవై నాలుగు, ముప్పై సంవత్సరాల ఇంక్రిమెంట్లు ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ A A S ఇంక్రిమెంట్లను ఆర్టీసీ విద్యార్హత నిబంధనల మేరకే ఇవ్వాలని ఇదివరకే సర్క్యులర్లు జారీ కావడం జరిగింది. మరి ఈరోజు ఈ సర్క్యులర్లో ఎవరైతే డిస్ప్లేస్మెంట్ ద్వారా కండక్టర్ ఉద్యోగాలకు వచ్చినారో, అంటే బస్సులు జాతీయీకరణ జరిగినప్పుడు కండక్టర్లుగా ఉద్యోగంలో చేరినారో వారికి చాలామందికి పదవ తరగతి విద్యార్హత లేదు. అందుకని ఎవరైతే ఏడు, ఎనిమిది, తొమ్మిది తరగతులు పాస్ అయి ఉంటారో వారికి కూడా A A S ఇంక్రిమెంట్లను ఇవ్వాలని ఈ సర్క్యులర్లోని ముఖ్యమైన సారాంశం. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ అప్డేట్. మరి ప్రజా రవాణా శాఖ ఉద్యోగుల అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching.